వారు ఎటుతోచకయుండిరి శ్రమకు తాళలేక వారు ఇహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను నూట ఏడవ కీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు ఎన్ని తాళం చెవులతో ప్రయత్నించినా తలుపు తెరుచుకోకపోతుంటే నిరాశపడకండి తాళం చెవుల గుత్తిలోని ఆఖరి తాళం సరైన తాళమేమో ఎటూ తోచక ఓ మూలను శోకవదనంతో నిలబడి ముందేం జరుగుతుందోనని చేతులు నలుపుకుంటూ లోకమంతా పగవారై ఉంటే ఒంటరితనంలో గుబులు గుబులుగా పడుతున్నావా క్రైస్తవ విశ్వాసీ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే దైవశక్తి కనిపించే వేదిక ఎటూ తోచక ఓ మూలను దుర్భరమైన బాధ కాలుస్తుంటే ఇక సహించలేనంటూ మనస్సు మూలుగుతుంటే నిలబడిపోయావా ఎడతెరిపిలేని శ్రమ కృంగదీస్తుంటే కళ్ళు చీకట్లు కమ్మి ఒళ్ళు ముద్దుబారతే ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే క్రీస్తు ప్రేమ ప్రకాశించే వేదిక ఎటూ తోచక ఓ మూలను మొదలుపెట్టిన నీ పని నిరర్ధకమైతే పూర్తి కాకుండా ఆగిపోతే మనసు తనువు భారంతో కృంగిపోతే పని పూర్తి చెయ్యడానికి శక్తి కరువైతే చేతుల్లో బలం లేక వణిగితే ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే నీ భారాన్ని మోసేవాడు నిలిచి ఉన్నాడు ఎటూ తోచక ఓ మూలను నిలబడ్డావా సంతోషించు ఆశ్చర్యకరమైన అద్భుతాలు చేసే శక్తి నిన్నెన్నడూ విడనాడని దైవశక్తి నీ అడుగుల్ని వెలుగులోనికి నిస్సందేహంగా నడిపించే పరమశక్తి ఎదురు చూస్తున్నది నిన్ను ఆదుకోవడానికి ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే సమర్థుడైన దేవుడు నీకు తెలుస్తాడు